కడగాలి. పేరు యాదయ్య. హాయ్ దోస్తులు, బాయ్.
మగాడు కూడా రాగలరు, లారీ వాడు కష్టం.
తాత ఎక్కిండిగా యాదయ్య తాత బండి. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to manatruck vlogs. చాలా రోజుల తర్వాత అయితే మనకి బండి లోడ్ అయిపోయింది. బండి రన్నింగ్లో ఉంది కానీ నేనే చేయికి దెబ్బ తగలడం వల్ల ఇన్ని రోజులు అయితే రెస్ట్ తీసుకున్నాను అనమాట. కొంచెం ఇప్పుడు పర్ఫెక్ట్ అయిపోయింది. పూజ చేసుకొని బయలుదేరినాం ఆటోనగర్ నుంచి. ఇక్కడ బండ్లు మొత్తం సైడ్కి పార్క్ చేస్తారు, లోడ్ బండ్లు. నైట్ అన్లోడ్కి వెళ్తారు తొమ్మిదిన్నర పది గంటల తర్వాత. నో ఎంట్రీ ఉంటుంది కాబట్టి ఇక్కడ పార్క్ చేస్తున్నారు సైడ్కి. ఇక్కడ బండి ఉన్నది ఎటు వస్తాడు కాదురా, ఇక్కడ బండి ఉందిగా, ఈ బండి వెళ్ళిపోయినాక ఆయన పోవచ్చుగా, గిట్ ఎటు వస్తారా
మళ్ళీ ఇక్కడ బండి ఉంది, ఆయన ఆడ పడుతుండొచ్చు మరి.
ఏమో మరే
ఇక్కడ బండే ఉండే, ఆడ బండి వస్తుండే అని బుచ్చి కూడా అర్థం లేదేమో ఆయనకు.
ఏమోగా
బండి వస్తున్నా నీకు ఇంత అర్థం లేదా? చూడు ఎంత బుద్ధి అక్కడ.
ఇంకా జరుగుతూనే ఉంటాయిలే కామన్. కానీ ఓ రాత్రంలో వాళ్ళు ఉంటారు. ఇక్కడ అవుటర్ రింగ్ రోడ్ దాటినాం. ఇక్కడ భారత్ బంకు సర్వీస్ రోడ్లు ఉంది. ఇంతకుముందు ఈ సర్వీస్ రోడ్ లేకపోతే ఏడంటే ఆడ కొట్టించుకునేది, కానీ ఈ సర్వీస్ రోడ్ వేసినప్పటి నుంచి బంకులకు కొంచెం ఇబ్బంది అవుతుంది. సర్వీస్ రోడ్లోకి వచ్చి కొట్టించుకోవాలి పెద్ద బండ్లు అంటే. కటింగ్కి మళ్ళీ ఓ అక్కడ పోవాలి. ఉన్నదా నాయన ఇలా డీజిల్ అడుగు. నేను అక్కడ మీరైతే ఇక ఓరు ఉండరు, ఫ్రీ ఉంటుంది ఇది. ఫుల్ చేయమను డీజిల్ ఫుల్ ట్యాంక్ చేయించేస్తే మళ్ళీ ఇక మనకి రేపు రేపు మధ్యాహ్నమో సాయంత్రం ఇక. ఇంకో తాత తాతయ్య తాళం ఓపెన్ చేస్తాడు. తాత ఫుల్ ట్యాంక్ చేపిస్తుండు. ఒకసారి లోడ్ చూద్దాం పైకి ఎక్కి. లోడ్ వచ్చేసి బండల్ లోడు ఎట్లా ఉంది ఏందనేది లోడింగ్ పాయింట్ పోలే. తాత మన రాజు పోయిరు ఇద్దరు. ఇది వచ్చేసి గ్రానైట్ గ్రానైట్ బండలు మంచి సాఫ్ట్గా ఉన్నాయి, కాస్ట్లీ ఉంటాయి అన్నమాట ఇవి. మనకు వచ్చేసి అక్కడ ఒక స్టెప్ ఇక్కడ ఒక స్టెప్ వేసి ఇది చూస్తానికి మనకు తక్కువనే కనిపిస్తుంది కానీ హెవీ వెయిట్ ఉంటుంది అనమాట. బండి టైర్లు మొత్తం ఒత్తేసినట్టు గట్టిగా మొత్తం భారం పడుతుంది టైర్ల మీద బాగా.
మనకి ఇప్పుడు హైట్ లోడ్లు అయితేనో మనకి అంత వెయిట్ పడదు టైర్ల మీద, కానీ ఈ లోడ్లు అయితే బాగా వెయిట్ పడితే బండి ఉరకదు అస్సలు, బండికి భారం ఎక్కువ అయిపోతుంది, హీట్ అవుతుంది ఊకనే. మనం ముందే వెళ్ళేది ఘాట్ రోడ్లల్లో, లోడ్ చెప్పలేదు కదా ఎక్కడికి వెళ్తున్నాం అనేది, అగర్తలకి మనం మనం వెళ్ళొచ్చిన దగ్గరికి వెళ్తున్నాం అనమాట. ఇంకా కొంచెం ఈ బండ లోడ్ అనేది ఇంకా సిటీలోకి వెళ్తుంది, ఇంకా లోపలికి ఒక ఫిఫ్టీ సిక్స్టీ కిలోమీటర్స్ ఇంకా లోపలికి వెళ్ళాలి. ఈ ఘాట్ రోడ్లలో మళ్ళీ ఇప్పుడు వర్షం వస్తుందంట బాగా. మన బండి భీముడు ఉంది కదా, అది కూడా వెళ్ళింది ఇప్పుడు చేపల లోడ్ తీసుకొని. మన బుజ్జి ఉంది కదా, అది కూడా వెళ్ళింది. రెండు బండ్లు చేపలు తీసుకొని వెళ్ళినాయి. ఒకటేమో సిల్చేరు వెళ్ళినాయి, ఇంకోటి వచ్చేసేమో అగర్తల వెళ్ళింది. అది రిటర్న్ అవుతుంది, మనం అటు వెళ్తుంటాం, మనకు దారిలో కలుస్తుంది అనమాట. రెండు బండ్లు లేదన్నా ఒక బండి కలుస్తుంది మనకు దారిలో. ఇది పరిస్థితి. ఇగో బండలు ఇటు సైడ్ పడకుండా మనకి మూలలు పెట్టి గట్టిగా బందోబస్తు కొట్టిర్రు, చెక్కలు అటు ఇటు జరగకుండా సమానంగా. పొడవు రెండు వేసిర్రు, అడ్డం వచ్చేసి మూడు స్టెప్పులు వేసిర్రు, మూలలు కొట్టి బందోబస్తు చేసిర్రు. ఇక బండలు ఎటు కాదు ఇక ఘాట్ రోడ్లు కానీ ఏడ కానీ. ఇక్కడ వచ్చేసి బండలు కొన్ని కొన్ని డ్యామేజెస్ ఉన్నాయి. ఇగో ఇట్లా మూలలు కొన్ని పలిగిపోయినట్టు, ఇగో ఇట్లా కొసలన్నీ కట్ అయిపోయి ఉన్నాయి, సమానంగా లేవు దీనిలాగా. ఇంకో ఇక్కడ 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 ఇవన్నీ మూలలు. లోడింగ్ పాయింట్లో కూడా మనకు వీడియో తీసిండాడు క్లిప్స్, అవి కూడా పెడతా.
ఆయన కూడా ఫోన్ చేసిన ఇబ్బంది ఇబ్బంది ఉంది అని. సరే అదన లోడ్ చేసుకొచ్చాను. ఇక ఇలా మన లోడ్ ఎత్తుకొని వచ్చాను. ఇట్లా బాధలు ఉన్నాయి.
నువ్వు ఎత్తుకొచ్చినావు అని చెప్పాలా?
నేను చెప్పి నేను చెప్పినాక అర్థం చేసుకున్నాను అన్న. మరి తర్వాత నేను ఎత్తుకొని నేను ఏముందని అన్న కాదు. మాడాది నువ్వు ఎందుకు తీసారు ముచ్చట చెప్తుంటే ఎవరు తీస్తే ఎవరైనా ఆయన
నేను లోడ్ వేసుకొచ్చిండు అవన్నీ చెప్పాలంట.
ఇట్లా ఏదన్నా చేసుకొచ్చిండు. మరి నేను వెళ్తున్నా లోడ్ నేను చెప్పిందాక నేను నువ్వు నీ జీతం అసలు జీతం ఎలా అంటలేను, అది బాధలు చెప్పాలి అంటే ఇది పోతానా
జీతం తీసుకుంటలేడు ఏదన్నా ఉత్తేనే. బాధలు ఏముంది, బాధలు అనేటివి అందరికి వస్తూనే ఉంటాయి. చెప్పుకుని ఇంతసేపు చెప్పలేదా?
అదే కానీ ఇది సరే మళ్ళీ పోతే పోతే తీసుకున్నాం కానీ
మా తాత నన్ను పట్టుకుంటే నాకు అన్ని బాధలన్నీ పోతాయి. నాకేం బాధలు లేవు, ఏం కష్టాలు లేవు, నేను హ్యాపీగా ఉన్నా, సంతోషంగా ఉన్నా.
అదే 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 కానీ
ఏంది
ఏం సంతోషంగా నీకు దెబ్బ తాకుని మంచిగా వీళ్ళు పెడతాం అంతా పూర్తిగా అందరం ఎంజాయ్గా ఉంటుంది.
ఇది దాకా ఉంటాయి చూస్తారు కదా, తగ్గింది ఇక కుట్లు, ఈడ ఏడు కుట్లు ఉండే, ఇంకా ఆపే ఉంది, ఇంకా తగ్గలేదు, ఇంకా చిర నొప్పి ఉంది లైట్గా.
కూర్చుటప్పుడు ఎట్లుంది అయ్యా అది అంటే ఏమన్నాడు
ఈడ ఎంత ఉబ్బింది మామ, నొప్పి అయితే మామ
మరి ఎట్లా మరి గాలి ఉన్నట్టుంది అది.
ఎన్ని అయ్యా కాట్లు, ఇగో ఈడ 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 అన్నీ పుచ్చుకోపోయినా, ఈడ ఈడ ఈడ
ఇంకా కాయలు కాసిన అయ్యి
కాయలు కాసుడు కాదు ఏమో మరి ఇట్టయింది లావుగా.
ఏ వద్దు ఇప్పుడు అన్నది బంద్ చేయి. ఇది అంతదా అయిపోయింది నిజం అబద్ధం కాదు
లైక్ ఏది లేదు కానీ అన్నీ మూడు నమ్మకాలు.
కా
డీజిల్ వచ్చేసి థర్టీ థౌజండ్ త్రీ హండ్రెడ్ పట్టింది మనకు. అక్కడ అడ్వాన్స్ ఇచ్చారు అనమాట క్యాష్. ఆ అడ్వాన్స్లో నుంచే మనకి డీజిల్కి ఇచ్చినాం. అకౌంట్లు ఉంటే టోల్ గేట్లకి అండ్ మనకి తర్వాత ఏమైనా ఈఎంఐలు అయ్యి కట్ అయితే అవసరం వస్తాయని అకౌంట్లో ఉంచుకున్నాం, క్యాష్ ఇచ్చినాం. తాతకు కూడా ఇప్పుడు శాలరీకి కొట్టాలి, ఒక థర్టీ ఫార్టీ థౌసండ్ దాకా పోతాయి ఇప్పుడు కదనే.
ఇప్పుడు గయాన్ని అల్లకి ఎందుకు
అమ్మో
బిల్లు ఇచ్చిందా? బిల్లు బిల్లు
అబ్బే చలో పోదాం పైగా. బిల్లు ఎందుకు మనకి? చూడు వెనక చూడు, ఇక్కడ బండి కట్టు కాదు రోడ్డు మీద, జర వెనకకు పోయి అట్లా దగ్గర నుంచి కట్ చేసుకుంటే కట్ అవుతుంది. పోనీనా చాలు. ఆడ రోడ్డు మీద బండి పెట్టిర్రు, పెద్ద బండి, అది లేకపోతే కట్ అయ్యేది. కానీ అది ఉండడం వల్ల మనం ఈడ ఎడ్జ్ దగ్గర నుంచి దిగుకోవాలి. ఎడ్జ్ దగ్గర నుంచి కట్ చేసుకుంటున్నా ఆడ మనకు మార్జిన్ దొరుకుతుంది, లేకపోతే మార్జిన్ దొరకదు. ఓకే, ఇప్పుడు వచ్చేసి నార్కెట్పల్లి దగ్గరకు వచ్చినాం. ఇట్లా లెఫ్ట్ తీసుకొని వెళ్తే ఊర్లో నుంచి వెళ్తాం, చక్కగా పోతే మంచి హైవే నుంచి వెళ్ళిపోతాం, ఊర్లో పోకుండా. తాతకి కొంచెం పని ఉందన్నమాట, యాదయ్య తాతకి. ఈడ ఆ బకెట్లు, చిన్న తాడు ఈడు చిన్న చిన్న పనిముట్లు అనేది దాచిపెట్టుకుని ఇంటికాడ అవసరానికి. అవి ఇప్పుడు ఇటు వచ్చినాం కాబట్టి ఈడ వేసేసి పోతాడు. ఇక ఆడ బంకులు వేస్తే పొద్దుగాల వాళ్ళు ఇంటికాడ వాళ్ళు వచ్చి తీసుకొని పోతారు. ఇంటికాడ ఓ లేరు, చిన్న బండి మీద బయటికి పోయారు అందరూ. ఫస్ట్ అప్పుడు తాత నేను డ్యూటీ ఎక్కించుకుంటానికి వచ్చినప్పుడు ఈడికే వచ్చిన.
ఇది ఆఫీసు
స్టార్టింగ్ రోజు ఈడెక్కి నైటు మాకు ఫస్ట్ పరిచయం ఆడనే. ఇక అంతకుముందు ఎప్పుడు కూడా చూడలే. అదే రోజు ఈడ చూసిన ఆఫీస్ కాడ ఎక్కిండు ఈడ.
పోనీ పోనీ, ఇది కాదు, పోనీ పోనీ పోనీ.
ఈ బంక్ కాదా ఎడాపాలి మరి?
అవసరం అమ్మ
ఈ బంక్ కాదంట. ఇగో ఇదే ఆఫీసు.
ఇది ఆఫీస్, ఇది
ఈ ఆఫీస్ కాడ ఎక్కించుకున్నా ఫస్ట్ రోజు. ఏదన్నా అనుకుంటూ వస్తే చెప్పు సేటు సారు అనుకుంటూ వచ్చిండు. ఇవాళ మహేష్ అంటే లెక్క లేకుండా అయిపోయింది.
ఇదే ఎక్కించిన ఏముగా నువ్వు చేత అట్లా అనొద్దు, లెక్కలేకుండా.
ఆ రోజు వచ్చిన రోజు ఒక క్లిప్ పెడతా చూడుర్రి, ఆ రోజు ఎట్టు వచ్చిండో. ఏదన్నా అంతా నిమ్మలమేనా?
నేనయ్యా అంతా నెమ్మది సార్, నీ కాబట్టి నిద్ర కూడా పోలే.
అంతేనా? ఇక వండుకో, ఇక ఇక తెల్లారిందా వండుకో.
ఎప్పుడు కాదు, మీరు నిద్రగా
పైకి పైకి పెట్టు, కాళ్ళు పైకి పెట్టుకో, చెప్పులో దాని కిందికే.
వేసిన వేసిన అమ్మో తెలియదు నాకు. ఇన్ని ముప్పై ఏళ్ళు ఈ ఆఫీస్ కాడ చేయబట్టి నేను.
అంతేనా? పైల్ని ఎంత ఇస్తారు నీకు రోజుకి?
నాకు రోజుకు ఎనిమిది వందలు ఇచ్చేది, కానీ ఇక మనం తెలిసిన కరెక్ట్ ఏడు వందలు తీసుకుంటాను ఏం కాదు.
నేను రోజు వెయ్యి రూపాయలు ఇస్తా, నీకు ఏ ఖర్చు ఉండకుండా నేను చూసుకుంటా, సరేనా?
సరే మంచిగా.
రోజు వెయ్యి తీసుకో. అది బైక్ ఇట్లా గేర్ల బైక్ నడపొస్తుందా?
ఏం పేరు?
బైక్ బైక్
నాకు బైక్ నడుపురా.
నడపరా?
నా పేరు యాదయ్య. హాయ్ దోస్తులు, బాయ్.
అది మైకు మైకు
అటనా ఇదేనా ఇక్కడ పెట్టుకునే ఊరికే ఈటి అటనా?
ఆడ పెట్టుకొని మాట్లాడాలి మనం. ఇప్పుడు అందరు చూస్తారు రేపు నార్కట్పల్లి వాళ్ళు.
నారక పిల్లలు మా భార్య కూడా నాకు పుట్ట సెల్లు ఇదే. ఏదన్నా నువ్వు మా బండికి పో, ఎట్లా చేస్తావు చూడు.
అన్న సెల్లు చూపి
అందరు బాగున్నారు నాని, thanks bye. అందరు నిమ్మలో ఉండాలి.
సబ్స్క్రైబర్
బాయ్. సక్సెస్ చేయి, సక్సెస్ చేయి మా అమ్మల. బాయ్.
మళ్ళీ గుర్తు చేయాలి, నీకు వచ్చినాం కాబట్టి గుర్తొచ్చింది నాకు. జర అటు సైడ్ చేపెట్టిన ఆయన. ఇంకో ఈ రైట్ సైడ్లో ఇండియన్ ఆయిల్ బంక్ ఉంది, ఈ బంకులు ఇచ్చేసి వస్తారంట. జర మనకి పరిచయం ఉన్న వాళ్ళకి ఇస్తే వాళ్ళు పొద్దుగాలు ఇస్తారు మళ్ళీ.
బాబు అది బీడీలు తీసుకోవాలి షెడ్డు.
చలో పోయి రాపో, తొందర రాపో, మరి తొందర తీసుకొని రాపో. ఆడ బాడీ బిల్డింగ్ కాడ తాడు పడేసి ఉంటే అంత మూట కట్టి తీసుకొచ్చిండు. పొట్లారు ఉందంట వాళ్ళ అన్నకి తీసుకుపోయి ఇస్తాడంట. ఇంత ప్రేమనే మీ అన్న అంటే. మంచిగానే ఉంది, ఎందుకు పడేసిందో ఈ తాడు, తుంటలు తుంటలు అయిందని పడేసినట్టు. పట్టు ఇక ఇట్లా పట్టుకోమో, పట్ట మొదలు పట్టు, చెంబు చెంబు అవుతుంది. కొస పట్టుకో,
నా భుజం మీద చేస్తే పోతానే అంటే
దా బోధం మీద లేదు లేదు కానీ
అదేగా
రీల్సా?
తాతకి బీడీలు తెచ్చిన సుబి చూడు దోస్తులు ఏం చేయాలా ఇప్పుడు పోయి ఆ బండి మీద పోయి ఆ తమ్మునితోటి సబ్స్క్రైబర్ వస్తే మూడు బాక్సులు తెచ్చిన. కన్మార్క్ అంటే ఏడ దొరకవు, ఈడనే దొరుకుతాయి.
మా ఊరు బీడీలు అన్నట్టు ఒకటి తీసుకుంటా.
తీసుకో అన్నయ్య. ఏడుదాకా ఏం బంకు బైపాస్లో ఏం బంక్ దాకా పోవాలి?
బైపాస్ స్టార్టింగ్లో పెట్రోల్ బంక్ ఉంటుంది.
అన్న బంక్ దాకా పోవాలంట, ఎక్కించుకొని పోతున్నాం ఇక.
ఆ బండి ఉందాడా?
బండి ఉంది.
అది డోర్ ఒకసారి పడితే ఏళ్ళు ఇరిగిపోతాయి అన్న. డోర్ వేసుకో ముందే గట్టిగా. జర ఈ డోర్లు మన ఇక్కడ బండ్లలా ఉండవు.
పైకి
ఈ పంజాబ్ బండి లాక్ పడుతుంది ఒకటేసారి, గట్టి గుద్దుకుంటుంది. అది ఏం చేస్తావు నువ్వు?
లారీ వాళ్ళు అన్న మేము కూడా.
ఏది ఎక్కడా లారీ?
ట్రాలీ అన్న, టైరు పంచర్ అయితే ఇంకా రోడ్డు మధ్యలో ఆగిపోయాం. ఇంకా
అయ్యో తీసేసిరా మరే?
చేయలేదన్న, ఇంకా స్టెపిన్ టైర్ కూడా లేవు మా కాడ.
అబ్బా ఎట్లా కావాలి మరే పరిస్థితి?
ఇంకా ఆడ ఆపుకోను రేపు పొద్దున మా వాళ్ళు ఇక్కడ నగ నగరికెళ్ళి ఉంటారు మా వాళ్ళు, వాళ్ళకి ఫోన్ చేసి రమ్మంటాం.
మా ఊరికి పోయేస్తా.
వాళ్ళు టైర్ తీసుకొస్తారు వాళ్ళు.
అంతేనా? Okay okay. అన్న వాళ్ళ ట్రైలర్ అంట టైర్ వలిపోయిందంట రోడ్డు మీద.
ఆ టైలరే టైలరే
వాళ్ళ బాధ వాళ్ళది. రేపు పొద్దుగా వాళ్ళ టైర్ వచ్చింది దాకా రోడ్డు మీద ఆగాలి ఇక. అడ్డం ఉందా రోడ్డుకు? అడ్డం ఉందా లేకపోతే సైడ్కి ఆగిరు
లేదు, సైడ్కి ఆపేసాను, అటు ఒకటి ఆపేసాను సైడ్కి.
అయితే పర్లేదులే, సైడ్కి ఉంటే ఏం కదా, రోడ్డు మీద ఉంటేనే ఇబ్బంది.
రోడ్డు మీద ఉంటే ఇబ్బంది.
తిన్నావా అన్నం? తిన్నావా?
ఇదిగో కట్టించుకున్నాను.
దానికోసం వచ్చినావా? Okay okay
అసలు ఈ లారీ వాళ్ళు కష్టం, పగవాడు కూడా రాకూడదన్న.
అంతే.
పగవాడు కూడా రాకూడదు, లారీ వాళ్ళు కష్టం.
ఏడ బండి ఆపినా కష్టమే.
దగ్గర దగ్గర మన కొత్తూరు ఉంది కన్నా, హైదరాబాద్ కొత్తూరు, అక్కడ లోడ్ అయింది, ప్లేట్ లోడ్ కోదాడికి లోడ్ అయితే అక్కడి నుంచి వెళ్ళి ఇప్పుడు దగ్గర దగ్గర ఐదు సార్లు పంచర్ అయింది.
పోయి అమ్మ టైర్లు బాగాలేవా మరి?
టైర్లు బాగానే ట్యూబ్లెస్ టైర్గా పగిలిపోతున్నాయి ఎయిర్ వచ్చి.
Okay okay. అమ్మ ఇక్కడ చూస్తురుగా ముందల రోడ్డు మీద కూర్చుండి ఈయన తాగేసినట్టుండు, మాటింటలే. ఏం దాంట్లో రోడ్డు మీద కూర్చుండు ఆయన తాగినట్ట?
ఆగిండు.
తాగి తాగినట్టే అన్న.
మరి నీ బ్యాచ్ ఉన్నట్టుంది కదా తాత.
ఆ వారదన కూర్చుంటారు రోడ్డు మధ్యలో, తాగకుండా ఉంటారన్న.
నువ్వు ఎంత ముద్దుగా.
ఏడికన్నా లోడు?
అగర్తల.
అగర్తల. Thanks అన్న.
రైట్ బ్రో, జాగ్రత్త. నైట్ మరి దొంగలు గింగలు ఉంటారు, జాగ్రత్త చూసుకొని.
డబ్బులు తీసుకుంటాం. ఓకేనా? రైట్.
Bye bye. చలో బయలుదేరదాం.
ఏమైనా గుర్తొస్తుందండి అప్పుడు.
ఒకటే ఒంటెలు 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 అని ఒకటే చంపుతుండు ముసలాయన.
ఓ నాయన, మన మన దోస్తులు కలిసి
ఇంకా ఎట్లాగా అన్న రైట్ రైట్ ఎట్లా ఇక అన్న దిగుతా అన్నాడు అని చెప్పేసి ఆపినాము. అట్నే ఇక తాతయ్య ఒంటెలు పోయొచ్చిండు. బయలుదేరుతున్నాం దోస్తులు. ముందలే ఉన్న మంచి హోటల్ చూసి ఆగి ఇంత బుక్కడంత తినిపోతాం. ఇక రేపు చేసుకుంటాం వంట. ఇప్పుడు ఏం చేస్తాం ఒక పూటకి. ఇక మొదలు పెట్టినావా?
పక్కన తెచ్చుడు ఆలస్యం లేదు ఇక.
ఇప్పుడే తెచ్చిచ్చిన కథం ఇక స్టార్ట్ చేసిండు. ఇక
నన్ను కావాలి బీడీలతో.
ఆ పొగను వాడే అది గబ్బు స్మెల్ వస్తుంది, అది ఆ బీడీల పొగ ఘోరంగా వస్తుంది, అసలు పోనే పోదు బండిలో వాసన. ఆ దాని బదులు షార్మ్సో గీమ్సో తక్కువ రేట్ సీరియల్ దారా. అదే పోయి సీట్ మీద వేసిండు, పొక్క పెట్టిండు. ఇగో పొక్క
అది మనది కాదు, ఆయన ఎప్పుడో చెప్పిన. అమ్మో, మనం మనం ఉన్నప్పుడు ఇట్నే ఉన్నాయా?
సీట్ల మీద అన్ని పొక్కలే, బీడి పొక్కలు. తాకుడు తాకుడు ఇట్లా పెట్టి అంటాడు, నిద్రపోయి ఇట్లా పెడతాడు. ఇక ఇదంతా అంటుకుంటుంది, ఆడ పొక్క ఆడ పొక్క ఉంటుంది, సిగరెట్ల పొక్కలు బీడీల పొక్కలు.
ఏ
వచ్చేసి మనం నకిరేకల్ దగ్గర ఉన్నాం. ఇక్కడ రైట్ సైడ్లో ఒక హోటల్ ఉంటుంది, బాగుంటుంది ఫుడ్. మన భారత్ బంక్ పక్కనే ఉంటుంది. ఎప్పుడన్నా వస్తే ఈ రూట్లో వచ్చినప్పుడు కంపల్సరీ నైట్ టైంలో అయినా తినే మధ్యాహ్నం అయినా సరే ఫుడ్ తినే టైంలో వచ్చినాం అనుకో ఇక్కడనే తింటాం ఎప్పుడైనా సరే. చలో పోయి తిందాం. ఇక్కడ మనకి పరోటా ఉంటుంది, రొట్టెలు ఉంటాయి, ఫుడ్ ఉంటుంది, బిర్యానీ ఉంటుంది, అన్నీ ఆల్వేస్ అవైలబుల్. బండ్లు కూడా చాలా అవుతాయి ఇక్కడ తినడం కోసం. దోస్తులు ఇప్పుడైతే మేము చపాతీ చెప్పుకున్నా, మన మబ్బుగాడు పరోటా చెప్పుకుండు, యాదే తాతను అన్నం చెప్పుకుండు. ఇప్పుడు ఎందుకంటే అన్నం తింటే నిద్ర వస్తుంది అని చెప్పేసి మేము చపాతీ చెప్పుకున్నాం. ఆయన ఇప్పుడు వండుకోవాలి కాబట్టి రైస్ చెప్పుకున్నాం. మొన్నటిదాకా పప్పు తినలే, ఏం తినలే, ఎందుకంటే సీమ వస్తుందని ఈ రెండు రోజుల నుంచే తింటున్నా పప్పు. టిఫిన్ చేస్తే చట్నీ తినలే,
తిన్నట్టుండే చెట్టు అది తింటే పరట బుర్రట తింటే నాకు అన్నం తింటే పుల్క తింటే తిన్నట్టుండే.
నైట్ పూట తింటే నిద్ర రాదా మరి, బండి పోవద్దా? అంటే ఆపుకోమనుకుంటే ఎట్లా? ఒకరు వండుకున్నావు మేము
ఇక్కడ దాకా నువ్వు నాకు సార్ చెప్పేదాకానేమో
ఇద్దరు అన్నం తింటే ఇద్దరం అనాల్సి వస్తుంది. అందుకనే నువ్వు తిన్నా నువ్వు వండుకున్నావు కానీ నడుపుతా, మళ్ళీ నాకు నైట్ నిద్ర వస్తే లేపుతా. ఓకే మీరు కూడా తినుర్రి. టైం చూస్తురుగా పదిన్నర అవుతుంది. ఓ తాత ఓకే దోస్తులు ఇక తినేసి వచ్చినాం, ఇక పోతాం.
రైట్ కదా.
ఇక
దోశలు కడుపు నిండా తిన్నాము. హోటల్ కూడా మంచిగా ఉంది. అది ఏం హోటల్ తిన్నది కూరగాయలు గీరగాయలు బాగున్నాయి
బాగుంటుంది ఫుడ్. ఇంతకుముందుకు వేరే పేరు ఉంటుండే కానీ ఇప్పుడు మార్చేసిర్రు, శ్రీ దుర్గా విలాస్ అని పెట్టిర్రు పేరు.
కానీ మంచిగా ఉంది.
ఇక నిద్ర వస్తుంటుంది నాయన, తిన్నాం కాబట్టి ఓ గంట గంటన్నర సేపు నిద్ర వస్తుంది. జర్ర అట్నే అలవాటు పడి నట్టినా అనుకో తెల్లారిన దాకా రాదు ఇక నిద్ర. నువ్వు అనుకో ఇక నువ్వు అన్నం తిన్నావు కాబట్టి జర నిద్ర వస్తుంది, నీకు అనుకో లేపుతా నేను నిద్ర వచ్చినప్పుడు నాకు.
ఇప్పుడు వచ్చేసి మనం ఖమ్మం రోడ్డుకు మళ్తున్నాం. ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుంటే ఇక మనకంతా ఫోర్ లైన్ రోడే, పెద్ద రోడ్డు. స్ట్రేట్ వెళ్ళిపోతే సూర్యాపేటకి. ఇంతకుముందుకు స్ట్రేట్ వెళ్ళిపోయి సూర్యాపేట నుంచే పోయేది. ఇప్పుడు ఈ రోడ్డు పడ్డప్పటి నుంచి ఇక బండ్లన్నీ హాయి వెళ్ళిపోతున్నాయి, ఇబ్బంది లేకుండా. ఖమ్మం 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 అని మూడు నాలుగు బోర్డులు ఉంటాయి పెద్ద పెద్ద ఈడ. ఇటు మళ్ళీ కాడ ఇటు తిరిగినాక కూడా హోటల్ ఉంటుంది, ఇక్కడ కూడా ఆపుకుంటారు బండ్లు. ఇంకా ఈ రోడ్లో కూడా చాలా ఉంటాయి హోటల్స్, పోతా ఉంటాయి దారి పొడుగుతా హోటల్సే. ఇప్పుడు వచ్చేసి మన బార్డర్ దగ్గరికి వచ్చినాం, తెలంగాణ బార్డర్ ఇది. దాటేస్తే మనకి ఆంధ్ర, ఆంధ్ర బార్డర్ తీసేసారు కానీ ఈ తెలంగాణ బార్డర్ తీసేయలే. తాత పోయిండు ఎంట్రీ ఇచ్చి వస్తా అందుకే. తాత ఎక్కిండిగా యాదయ్య తాత బండి.
ఇప్పుడు దాకా చేటు తోలే మరి నిద్రగా బాగా తోలేవు.
నువ్వు అన్నం తిన్నావని చెప్పేసి నేను ఇంక నిన్ను లేపలేదు. ఇక ఇక బార్డర్ దగ్గర పోయినాక లేపుతాంది చూసుకుంటాడు అనుకుని, అందుకనే బార్డర్ వచ్చింది, బార్డర్ దగ్గర లేపినా. ఓకేనా, పనుకోనా? చిన్న పోయి ఇబ్బంది ఏం లేదు. ఓకే దోస్తులు, ఇప్పుడైతే టైం వచ్చేసి ఏడవుతుంది, ఆరు యాభై ఎనిమిది కరెక్ట్గా. ఇప్పుడు వచ్చేసి జగంపేట టోల్గేట్ దగ్గరకు వచ్చేసినాం మనం. మనకి వాటర్ గిట్లా ఏమైనా ఉంటే బండ్లు అన్నీ చూసుకోవాలి. ఇప్పుడే గ్రీజు కొట్టియాలి బండి, లోడ్ అయినా కాంచి ఇప్పటిదాకా గ్రీజు అసలు కొట్టినా కొట్టిలే.
కూరగాయలు గిరీష్ కొట్టియాలి.
ఫిల్టర్ సాఫ్ చేపించి గ్రీజు కొట్టించి కూరగాయలు ఇరగాయలు మనకు సామాన్ గీమాన్ ఏమైనా కావాల్సింది ఉంటే ఇక్కడ తీసుకోవాలి. ఫ్రెష్ కూరగాయలు దొరుకుతాయి ఇక్కడ. ఇక తీసుకొని ఉరుకుడే ఉరుకుడు. ఇక టోపీ తాత అయితే మంచిగా నైట్ నుంచి రప్ప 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 రప్పలు ఆడిస్తుండు బండిని. ఉక్కపోస్తుంటే ఎందుకే గటెందుకే గటెందుకు
అదేం కాదు, భయం ఉండదు. ఆడ రారా నేను
అట్లానా? ఇటు లెఫ్ట్ కాప్ ఇంకో ఇక్కడ చూడు, లెఫ్ట్ సైడ్ ఎప్పుడైనా సరే ఇక్కడ మంచిగా ఫ్రెష్ కూరగాయలు దొరుకుతాయి. ఇగో గ్రీజు కూడా మంచిగా ఇక్కడ కొట్టేస్తారు గ్రీజు. మనకి మిషన్లు కూడా ఎయిర్ మిషన్ ఉంటాయి, ఇవి అయితే రప్ప రప్ప ఎక్కుతాయి గ్రీజు. పాప తాత ఏమేమి కూరగాయలు కావాలో నేను గ్రీజు కొట్టించే వస్తా. కానీ
ఇప్పుడైతే ఫిల్టర్ సాఫ్ చేయించుకోవాలా, మళ్ళీ గిరీష్ కొట్టించుకోవాలా, చేయించుకొని కూరగాయలు తీసుకొని నీళ్ళు ఉంటే నీళ్ళు కొనుక్కొని అలా పోసుకొని కథం అక్కడ పోయి వండుకుంటాం. ఇక ఇప్పుడు ఇన్ని రోజుల దాకా హోటల్లో హోటల్లో తిని తిని మా పానం నీరసం వస్తుంది, నీరసం వస్తుంది ఇక.
ఇంకోటి అది కట్టాలు చేయించినాం మొన్న, కట్టాలు అయిపోయింది దగ్గర దగ్గర డెబ్బై ఎనిమిది వేలు దాకా అయినాయి మొత్తం అన్ని ఆల్ అన్ని రెండు రెండు కట్టాలు పెంచినాం. వెనకాల ముందర ఒక్కొక్క కట్ట పెంచినాం. మళ్ళీ బెల్ క్లాంకులు, పిన్నులు, బుష్లు, ఒగ్గెలు, ఈగలు అన్నీ కొత్తవి. దాన్ని
తమ్ముడు జర మధ్య కొట్టు, గిరీష్ నల్లడిదా ఏది తెల్లడిదేనా? తెల్లడిదే కొట్టు.
అన్నీ కొత్తవి, ఒగ్గెలు ఇగో ఒగ్గెలు కొత్త, బెల్ క్లాంకులు కొత్త, పిన్నులు కొత్త, అన్ని కొత్త, ఆల్ టోటల్ మొత్తం అన్ని మార్చేసిన తర్వాత నుంచి ఒక్కసారి కూడా గ్రీజ్ కొట్టేయాలి కట్టలు వేయించిన కానీ.
ఇది పిన్ను కిందిదే లావు వేసేదేమే
అంటే ఇదే ట్రిప్ ఫస్ట్ కట్టలు వేసినాక మొన్న వేసినాం, లోడ్ పెట్టినాం, డైరెక్ట్ వచ్చేసినాం. ఇక నైట్ టైం కాబట్టి ఏడ దొరకలే మనకు గ్రీజు.
చేపించుకుందాం జర చేపించుకొని వస్తే నువ్వు కూరగాయలు చూడు చెట్టు.
బావే
ఆగు ఆగు జన ఈ గుడ్లన్నీ గిట్టేసి నువ్వు నువ్వు నాకు దూరసాకి నువ్వు అన్నీ ఈ కథలు ఎరికే నాకు.
చాయ్ తాగుద్దా? చాయ్ తాగుద్దా? చాయ్ తాగుద్దా?
కానీ జర ఆగు చెట్టు, జర ఆగు.
చాయ్ తాగుద్దా? పిల్లలు అదంతా
కుక్క కసకాలి మొగ్గల వెళ్ళే జర ఆగు చెట్టు. నేను నేను తీసుకుంటా, నువ్వు ఇంకా మొత్తుకోక.
మంచి ఏరియానా? మెత్త మెత్తటి
ఏ మెత్తడి వద్దు నువ్వు.
వంకాయ ఉంటుంది మధ్యలోనే.
నువ్వు దందా జోకి ఓలి వాళ్ళకు సప్ప సప్ప
బొంకు
చెడు. ఒక కేజీ గట్టి గట్టిది
ఇంకేంటి
కిలో తమ్ముడు కిలా
అరకేజీ గట్రా అంది పేరు చెప్తాడు. వాక్కాయలు పుల్లగా ఉంటాయి పప్పులు.
అంటే మొదలే నాయన ఎక్కువ జాంపా
ఏంటి ఏ దోసకాయ ఇది?
మా మొహం కడిగారా?
ఈయన కడిగిండు, నే నేను ఒక్కనే కడగాల.
తిను.
కూడా
పల్ల పుట్ట ఆయన కొరికి నాకు ఇస్తాడు చూసిన అంతే. కూరగాయలు తిన్నా పైసలు ఇచ్చాయి.
ఈ
ఎంత మొత్తం?
రెండు ముప్పై.
రెండు ముప్పై ఆడున్నాయి నా కాడ.
తీసుకో రెండు ముప్పై ఇస్తాను. టోయిలెట్లకు అయితే ఎంట్రీ అయిపోయినాం. కూరగాయలు తీసుకున్నాం, కీరా, క్యారెట్, మన కాకరకాయ. తాత చూస్తారు కదా స్టైల్గా సిగరెట్ పట్టుకొని మంచిగా సిగరెట్ తాగకుండా నడుపుతుండు. ఇందాక జర్ర అయితే కానీ ఇట్లా పోతుంది బండి, జర్ర అయితే కథం ఇట్లా తగులుతుండే కారైనా అట్లా కట్టుకొట్టిండు.
ఏమైందిరా పిల్లగా,
కారు.
అరటి పండ్లు తీసుకోవాలి, అరటి పండ్లు మంచి హెల్దీ అన్నీ తీసుకున్నాం. కానీ ఎంత వస్తుందో గోల, ఇరవై రూపాయల ఇరవై రూపాయలకి ఇస్తాడు.
ఏమైంది?
అరటి పండ్లు ఇక్కడ అరటి పండ్లు జామకాయలు సీజన్ బట్టి అమ్ముతూ ఉంటారు. స్లోగా పోనీ పండ్లు తీసుకున్నాం. ఇరవై రూపాయలు పోనీ,
యాభై అంట.
ఇరవై రూపాయలు
ఇరవై రూపాయలు అయ్యి.
ఇచ్చినావా పైసలు?
చూస్తురుగా, ఇరవై రూపాయలకి ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు బండ్లు పదమూడు పండ్లు ఇచ్చిండు. చక్కెరకేళి. ఆ సిగరెట్ తాగుతుండు, మైండ్ పని చేస్తలేదు ముసలోనికి. ఆ సిగరెట్లు బీడీలు బీడీలు పోయినాయి సిగరెట్లు.
సిగరెట్ తాగదు, అది ఒక్కటి నేను
నైటే బీడీ కట్టలు ఇప్పించిన, మళ్ళీ సిగరెట్ కొనుక్కొచ్చుకోండు పైసలు ఎక్కువైనాయి అన్నట్టు.
పైసలు తీసుకులేదా?
ఏం సిగరెట్ అదే?
అది ఒక్కటి పోసి పారం
అమ్మ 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 అమ్మలిక సిగరెట్ తాగుతున్నాం అంటే ఇప్పుడు ఆడ కలుస్తారు కదా ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు, వాళ్ళు ఛాయకు తీసుకోపోయి ఇది ఇచ్చిరంట ఒకసారి, ఇది మంచిగా ఉందని ఇదే తాగుతుండు ఇక అప్పుడప్పుడు కొనుక్కొని.
కాదు, అది పోతే జర బాగా మనం
దీని పాటు కీర దీని పాటు
లేకపోతే
సిగరెట్లు అయితే తాగుతావు. ఓ పండు తిని అట్టి పండు,
బాగా కదా.
ఓ అట్టి పండు తినవైతే, ఓ కీర తినవైతే, ఓ క్యారెట్ తినవైతే, అడ్డమైన బీడీలు తాగమంటే పొద్దున్న దాకా తాగుతాడు.
ఈసారి తెచ్చావు ఇప్పుడు తినక చూసినా చెట్టు
అందుకే నా మంచిది తినాలి. మామిడికాయలు ఉన్నాయి.
మామిడికాయలు మన
వద్దంటే మునక్కాయలు తెచ్చుకుండు, వద్దంటే మునక్కాయలు తెచ్చుకుండు. మరి ఎందుకో ఏమో మునక్కాయ పప్పు వండాలి చేయాలని.
అమ్మ
సోమవారం ఈ ఊరి పేరు. సోమవారం తర్వాత ఏంది
సోమవారం, మంగళవారం, బుధవారం, బేస్తవారం, గురువారం
ఈ ఊరి పేరు? సోమవారం. దాని తర్వాత పత్తిపాడు.
కొన్ని అట్లా
సోమవారం తర్వాత ఏంటంటే సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం అంటాడు. చూస్తారు కదా సోమవారం
నా సర్వం చెప్పారా?
నైటు నిద్ర కూడా పోనిస్తున్నా. ఎట్ట కొడుతుంది అనుకున్నా బండిని, రెపరెపలు ఆడుతుంది బండి. మబ్బులు చూస్తున్నావు మొత్తం మబ్బులు పొద్దుగాల ఎట్ట కనపడుతున్నాయి మబ్బులు.
అవునంటే మబ్బులు బాగుపడాయి.
పొద్దుగాల ఎర్లీ మార్నింగ్ అయితే ఘోరంగా కనిపిస్తుంది ఆడ ఎర్రగా. అప్పుడే సూర్యుడు ఉదయిస్తుండు, అప్పుడే ఇట్లా మంచిగా బయటకు వస్తుంది ఎర్రగా, ఘోరంగా కనపడ్డాయి మబ్బులు అయితే లొకేషన్ అయితే. ఇక్కడ చూస్తారు కదా మనకి హనుమాను గుడి చాలా పెద్దగా ఉంటుంది.
ఆంజనేయ ఆంజనేయ స్వామి
హనుమాన్ విగ్రహం, మా దేవుడు, నాకు ఇష్టమైన దేవుడు హనుమాన్.
ఆంజనేయ
ఎర్రవరం,
ఏ దేవుడు అన్నట్టు ఆంజనేయులా?
ఎర్రవరం హనుమాన్ గుడి చాలా ఫేమస్ టెంపుల్ ఇది కూడా.
చిన్న రోజు లేదుగా
లోత, చిన్న లోత అంట, చిన్న హైటు, భలే హైట్ ఉంది అన్నట్టు అనాలి.
అయితే మరి చదువుకున్నాడు ఏముంది? నేను మోటు మాటలు పాడాలంటే
ఇక్కడ కత్తిపూడి దగ్గర వాటర్ పట్టుకుందాం అని చెప్పినాం. ఇంతకుముందుకైతే ఇక్కడ బండ్లన్నీ వరుసగా ఆగేది, ఇప్పుడు చాలా తక్కువ అయిపోయినాయి బండ్లు. ఆగకుండా ఈ పెడుతున్నారు అనమాట, టైర్లు ఈ ఇట్లా సైడ్కి పెడుతున్నారు బండ్లు ఆగకుండా. దమ్మదం పట్టుకొస్తా. ఒక క్యాన్ వచ్చేసి ముప్పై రూపాయలు ఏమో తీసుకుంటారు. ఇంకా మనం పోతా ఉంటే పోతా ఉంటే రేట్లు అనేవి అక్కడ సైడ్ పెరుగుతాయి. ఆ అస్సాం దాటినాం అనుకో మేఘాలయ సైడు ఒక్కొక్క క్యాన్కి వంద రూపాయలు. చలో డబ్బులు ఇచ్చిన పడ జరుగు పెట్టేసి. ఓకే దోస్తులు, ఇప్పుడైతే ఇక్కడ వంట చేసుకుందామని ఆగినాం. ముందుకెళ్తే మనకి ఆనందపురం, ఇక్కడ పాలవలస దగ్గర ఇక్కడ ఈ దుక్కవాణిపాలెం టోల్ ప్లాజా సంథింగ్ అంటారు అనమాట. ఇది రెండో టోల్ గేటు అనకాపల్లి తర్వాత, మన సబ్బవరం టోల్ గేట్ తర్వాత ఈ టోల్ గేట్. ఇక్కడ ఆపుకున్నాం, వంట చేసుకుందాం అని చెప్పేసి కొంచెం ప్రశాంతంగా ఉంది. టైర్లు కూడా బాగా హీట్ అయిపోయినాయి. ఓకేనా, కొంచెం ఇది ఈరోజు స్టార్ట్ కాబట్టి మన నిన్న మన దాకా ఇంటికాడ ఉండేసరికి కొంచెం డల్ డల్గా ఉంది పానం ఈ ఎండకు వచ్చేసరికి. ఇంకా రేపటి నుంచి మంచి హుషారుగా తాత నేను మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడం కోసం మంచి మంచిగా వీడియోస్ అయితే తీసుకొస్తాం. ఇక ముందుకు వెళ్తూ ఉంటే వెళ్తూ ఉంటే మనకి లొకేషన్స్ అన్ని కూడా బాగుంటాయి కదా. ఇప్పుడు వర్షాలు కూడా బాగా కొడుతున్నాయి అంట.
కూడా మంచిగా తక్కువైంది. ఇంకో పర్లేదు.
అదే చూపించింది,
ఏ నువ్వు చూపించా, నేను చెప్పాడు దోత. ఇంకో పర్లేదు, సూపర్ ఉంది, ఏం కాదు.
ఎన్నిసార్లు చూపిస్తావు? ఏ తగ్గింది, మంచిగానే అయింది.
గో మా దేవుని కూడా మొక్కుకున్నాం.
ఇగో ఇట్లా రాపేది ఫస్ట్,
గో చూడు, మిరపకాయలు, జీడిగింజలు, అన్నీ గవ్వలు అవి కట్టుకు ఎన్ని రోజులు మాకు దిష్టి ఉంది పాపం.
నీకు కూడా కట్టాలి, నీకు జిస్ట్ ఉంది కాబట్టి.
నాకు దిష్టి ఏం లేదు.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాము. నెక్స్ట్ వీడియో నుంచి అయితే మంచి హుషారుగానైతే ఉంటారు అనమాట తాత. జర పోతా ఉంటే పోతా ఉంటే హుషారు వస్తూ ఉంటుంది, అందులో ఎండ కూడా ఏమో విపరీతంగా కొడుతుంది.
నేను ఒక్కనే తింటే.
Okay, bye bye, take care, love you all. ప్రతి ఒక్కరైతే వీడియోని చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you so much. జై డ్రైవర్.